యేసుని ఎందుకు ఇంతమంది ప్రజలు ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు? ఒకే ఒక్క కారణం ఏంటో తెలుసా? ఆయనలో ఏ పాపం లేదు, మరణం ఆయన్ని మింగి ఉంచలేకపోయింది, మరణాన్ని గెలిచి తిరిగి లేచి సజీవుడై ఉన్న యేసు అని ఒకే ఒక్క కారణం, ఒకే ఒక్క నమ్మకం. నేటికి నేటికి ఆయన సమాధి ఖాళీ సమాధి ఉంది. అందుకే ప్రజలు అనేక మంది యేసును ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు, నమ్ముతూ ఉన్నారు. డబ్బులు ఇస్తేనో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఆశలు చూపిస్తేనో కాదు, ఖాళీ సమాధిని చూసి, రుజువును చూసి యేసును ఆరాధిస్తూ ఉన్నారు. ఇంకొక మాట చెప్పనా? ఆయన నేను మరలా తిరిగి వస్తాను అన్నాడు. నా యందు విశ్వాసం ఉంచిన వారిని తీసుకొని వెళ్తానన్నాడు. అదండే నిదర్శనం. అందుకొరకు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు, అందుకొరకు ప్రభుపై విశ్వాసం ఉంచుతున్నారు, అందుకు యేసుపై నమ్మకం ఉంచుతున్నారు. ఎన్నో చోట్ల హింసలు, దాడులు జరుగుతున్నాయి. ఎందుకు? ప్రభు ప్రేమకు వారు బందీలై ఉన్నారు. ఎందుకు దడవట్లేదు? ప్రాణం సైతం అప్పచెప్పుకుంటున్నారు. ఎందుకో తెలుసా? ఖాళీ సమాధి మీద కట్టబడ్డది క్రైస్తవ్యం. నా రాజు యేసు క్రీస్తు వారు తిరిగి వస్తాడన్న నమ్మకం ప్రజల గుండెల్లో విశ్వాసం నిండుకొని పోయింది. అందుకే మరణం క్రైస్తవునికి ఒక నిద్రగా మిగిలిపోయింది. హల్లెలూయా! క్రైస్తవునికి మరణం ఒక నిద్రగా మిగిలిపోయింది. నా ప్రభు రాగానే నేను తిరిగి లేస్తాను అనే నమ్మకం ప్రజల గుండెల్లో నిండిపోయింది. మరొక్కసారి చెప్తున్న దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు ఇక మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో చంపుతారు, లేకపోతే ఎవరో ఇదే ఇంకేదో ఇంకేదో అని నువ్వు అసలు భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే మరణమును గెలిచిన యేసును నువ్వు ఆరాధిస్తూ ఉన్నావు. సజీవుడైన యేసును ఆరాధిస్తున్నావు కనుక భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మరణం నిన్ను బంధించి ఉంచలేవదు, సమాధి నిన్ను బంధించి ఉంచలేవదు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది, ఆయన వస్తూ ఉన్నప్పుడు క్రీస్తు నందుండు మృతులైన వారు మొదట లేతురు అని రాయబడి ఉంది. యేసుతో ఉంటే నువ్వు మరణం నిన్ను బంధించి ఉంచలేవదు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు మరొకసారి ధైర్యాన్ని నింపుకొని, విశ్వాసాన్ని నింపుకొని ఈ యేసుతో పాటు నడుస్తావని, ఈ యేసు కొరకు ఎదురు చూస్తావని, ఆయనపై నమ్మకం ఉంచుతావని ఈ కొద్ది మాటలు తెలియజేస్తా ఉన్నాను. ఆమేన్.